అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Rani Mugdha Talks. ఈరోజు చింతాకు పప్పు చేసుకున్నామండి. ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని బాగా కడిగేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, టమాటా, ధనియాలు, పసుపు, కారం అండి. ఇది చింతాకు 20 రూపాయలకి తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు 10 వేసుకుంటున్నా. అంటే ఇది పులుపు ఎక్కువ ఉంటుంది కదా, అందుకనేసి పచ్చిమిరపకాయలు మనం ఎన్ని వేసినా కూడా కొంచెం కారపొడి వేసుకుంటేనే బాగుంటుందండి, లేకపోతే పుల్లగా కనిపిస్తుంది. అందుకని నేను కారము ప్లస్ చిన్న పచ్చిమిరపకాయలు రెండు కలిపేసాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని వేపుకున్నామండి, బాగుంటుంది. కందిపప్పు గ్లాస్ తీసుకొని కడిగేసినానండి. ఆకు ఎక్కువ ఉంది కదా అని ఒక పెద్ద గ్లాస్ తీసుకున్నాను. ఈ కాలంలో చింతాకు దొరుకుతుంది కదండి, బాగుంటుంది. చింతాకు పప్పు కానీ చింతాకు చట్నీ కానీ టేస్ట్ బాగుంటుంది. ఈ నూనె వేసినాక కందిపప్పును కొద్దిగా వేంపుకున్నామండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, టమాటా, పచ్చిమిరపకాయలు, ధనియాలు, కొద్దిగా మెంతులు అండి, కారము, పసుపు అన్నీ ఇట్లా నూనెలో కొద్దిగా లైట్గా ఇట్లా వేంపుకున్న తర్వాత మళ్ళీ ఆకేసుకునేద్దాము. నేను దీంట్లో మళ్ళీ చింతపండు అవసరం లేదండి, చింతాకే కదా, అదే పుల్లగా ఉంటుందిలే ఇంకెందుకని ఒక టమాటా ఒకటే వేసాను. ఎక్కువ కూడా వేసుకోకండి టమాటాలు, పుల్లగా అయిపోతుంది. ఇట్లా కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా లైట్గా అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత మన దగ్గర ఆకు ఉంది కదా చింతాకు, అది బాగా కడిగేసి దీంట్లో కందిపప్పులు వేసుకున్నామండి. దీంట్లో ఈన్లు అవన్నీ ఉంటాయి, తీసేసుకొని నీట్గా చేసుకున్న తర్వాత వేసుకోండి. అవి ఈన్లు ఉంటే అది ఉడకదు. బాగుంటుందండి పప్పు, పుల్ల పుల్లంగా కారకారంగా, సంగట్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు నీళ్ళు వేసినానండి. అంటే ఒక పెద్ద గ్లాస్, అది కప్పు కాదు, 2 కప్పులు నీళ్ళు అనుకోండి. ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసినాను.
ఒక 5-6 విజిల్లు వచ్చేంత వరకు పెట్టుకొని తర్వాత పోపుకి వేసుకున్నామండి. దీంట్లో నేను ఉప్పు వేయలేదు. ఉప్పు వేస్తే పప్పు ఉడకదు, మళ్ళీ తిరగబోసుకున్నాక మళ్ళీ వేసుకున్నాం. ఇప్పుడు ఈ సీజన్లో అందరూ చేస్తూ అంటారు కదా పప్పు. కొంతమంది చేసుకుంటారు, కొంతమంది చట్నీ చేసుకుంటారు. చట్నీకి ఆకు బాగుండాలండి. చాలా ఆకు ఉంటే చట్నీ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు విజిల్ పెట్టేసి ఒక 5 విజిల్లు రానిద్దాం. కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టుకున్నాము. ఒక 5 విజిల్లు వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి పోపు వేసుకున్నాం. ఇప్పుడు బాండీలు పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, ఎర్రగడ్డలు, కరివేపాకు వేసుకున్నాం. ఇంతకుముందు కూడా ఈ టిప్పు చెప్పానండి. ఒక బాక్సులో కింద టిష్యూ వేసుకొని ఈ ఆకంతా కరివేపాకు వేసేసి పైన ఇంకో టిష్యూ వేసుకొని పెట్టుకుంటే అట్లా చూడండి ఫ్రెష్గా ఎన్ని రోజులైనా అట్లే ఉంటుంది. అంటే ఆ టిష్యూ పేపర్కు ఈ ఏదైనా వాటర్ ఉండేది కింద ఉండేది కింద టిష్యూ లాగేసుకుంటుంది, పైది పై లాగేసుకుంటుంది. మన మూతకు వస్తుంది వాటర్, ఆకు చెడిపోకుండా పెడుతుంది. ఇట్లా ఎర్రగడ్డలు వేసుకొని వేపుకున్న తర్వాత ఉప్పు వేసుకున్నామండి. ఉప్పు వేసి పసుపు వేసాను మళ్ళీ. ఇప్పుడు మనం ఉడికిపోయిన పప్పు రుద్ది పెట్టుకున్నాం కదా, దాంట్లో ఈ పోపు వేసుకునేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూసుకోండి ఉప్పు కానీ కారం కానీ లేకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఎండలు ఎక్కువ ఉన్నాయని నేను కారము పచ్చిమిరపకాయలు రెండు కలిపేసాను. అంత పచ్చిమిరపకాయలు వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. నాకు కొద్దిగా ఉప్పు వేసానండి, కొద్దిగా కారపొడి కూడా వేస్తా. కొద్దిగా కారం తక్కువే అనిపిస్తాను, పప్పు ఎక్కువ ఉంది కదా.
బాగా కలబెట్టి టేస్ట్ చూస్తే తెలిసిపోద్ది ఏం తక్కువ ఉండాలి. నేను ధనియాలు కూడా వేసి నూనెలో వేయించినాను కదండి, అది మంచి స్మెల్ వస్తుందండి పప్పులోకి. డైరెక్ట్గా వేసుకుని, అంటే మనం ఆయిల్ వేస్తున్నాం కాబట్టి అందుకని డైరెక్ట్గా వేసాను, పొడి వేయకుండా. ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసానండి, చిక్కగా ఉంది కదని. మళ్ళీ ఒక స్పూను కారపొడి వేసాను, కారం తక్కువ ఉంది. 10 పచ్చిమిరపకాయలు వేసినా కూడా 2 స్పూన్లు కారం పట్టింది. కానీ కూర చాలా బాగా వచ్చిందండి, ఫ్రెష్ ఆకు, బాగుంది టేస్ట్. ఏ సీజన్లో ఆకు అట్లా తీసుకొని చేసుకుంటే బాగుంటుంది రుచి, మళ్ళీ మనకు కావాలన్నా కూడా దొరకదు. ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర వేసి ఉడికించుకున్నామండి. ఇది పప్పు మనం వాటర్ వేస్తున్నాం కదా, బాగా ఉడకాలండి. ఉడికితే ఈరోజు రేపైనా కూడా ఉంటుంది, చెడిపోదు. నేను ఫస్ట్లో తెలియక కొంచెం పోపు వేసిన తర్వాత ఒక పొంగు వస్తే ఆఫ్ చేసేదాన్ని, చెడిపోయేది. ఎందుకబ్బా ఇది చెడిపోతుంది అనుకున్నా, తర్వాత అర్థమైంది పప్పు చాలాసేపు ఉడికికపోతే ఇట్లా తొందరగా పాడవుతుంది. ఇట్లా బాగా ఉడికింది అనుకోండి, ఒక 2-3 పొంగులు వచ్చేంతవరకు పెట్టుకున్నామంటే అప్పుడు పప్పు తొందరగా చెడదు. ఇది టిప్ అండి. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్, కనీసం లైక్ అన్నా ఇవ్వండి.